Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. సిరులిచ్చే స్థిర శనివారం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు ఆరాధన ఏ విధంగా చేయాలి, ప్రత్యేకంగా శనివారాలు ఎలాంటి విధి విధానాలు పాటించాలి వంటి విశేషాలను మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. మరి ఈరోజు ప్రత్యేకంగా 7 శనివారాల వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఈ కార్తీక మాసంలో 7 శనివారాల వ్రతాన్ని మొదలు పెట్టాలి అని అనుకునే వాళ్ళు ప్రారంభం చేయవచ్చా, ఇలాంటి చక్కని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, రచయిత్రి శ్రీ పసుమర్తి రామలక్ష్మి గారు. మరి వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మ. ఓం నమో వెంకటేశాయ.
అమ్మ, మాకు కార్తీక మాస వైశిష్ట్యాన్ని గురించి వివరిస్తూనే శ్రీ మహావిష్ణువు ఆరాధన, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన విశేషాలను అందిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా చాలామంది కూడా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం, ఏదైనా కోరిక నెరవేరడం కోసం 7 శనివారాల వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు కదా. ప్రారంభించాలి అని అనుకునే వాళ్ళు ఈ కార్తీక మాసంలో ప్రారంభం చేయవచ్చా అమ్మ ఈ వ్రతాన్ని?
ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు తిరుమల దివ్యక్షేత్రంలో ఆనంద నిలయంలో కొలువై ఉండి భక్తకోటిని కటాక్షిస్తున్నారు. ప్రతిరోజు ప్రపంచం నలుమూలల నుంచి భక్తజన సందోహం తరలి వచ్చి స్వామివారిని విన్నపాలు వింత వింతగా కోరుకుంటూ ఉంటారు. ఆ కోరికలను తీర్చేటటువంటి కొండల కోనేటి రాయుడని అన్నమయ్య ప్రస్తుతించారు. ఆ కోరికలు నెరవేరడానికి ప్రత్యేకించి మనం ఏం చేయాలి అని అనుకుంటే ఈ కార్తీక మాసం అనేది ఆధ్యాత్మిక సాధనకి చాలా అత్యుత్తమమైనటువంటి అనువైనటువంటి కాలం. ఈ కార్తీక మాసంలో వచ్చే శనివారం రోజున స్వామివారిని ప్రత్యేకంగా పూజ చేసుకుంటే కలిగే ఫలం అనంతం అని చెప్తారు. ఎందుకంటే సప్తగిరులలో కొలువైనటువంటి శ్రీనివాస సార్వభౌముడు మనకి మానవ మాత్రులకి ఎంతో సులభమైన రీతిలో దర్శనమిస్తున్నారు. ఆయనని మన ఇంట్లో ఒక ఫోటో కానివ్వండి, లేదా ఒక ప్రతిమ కానీ, ఒక మూర్తి కానీ, ఆ రూపంలో కొద్దిపాటి నియమాలతోటి గనక మీరు ఒక సంకల్పంలో మీరు ఏ కోరిక కోరుకుంటున్నారో ఆ సంకల్పాన్ని విన్నవించుకుని ఆ తర్వాత పూజా క్రమాన్ని గనక చేసుకున్నట్లయితే మీరు అనుకున్నట్లు 7 శనివారాలు చేస్తే అత్యుత్తమం. ఆ 7 శనివారాలు పూర్తయిన తర్వాత మీ కోరిక ఏదైతే అది సఫలీకృతం అవుతుందో అప్పుడు మీరు మీకు వీలైనప్పుడు తిరుమలకు వెళ్ళినప్పుడు స్వామివారికి ముడుపు చెల్లించుకోవడం అనేది ఒక క్రమబద్ధమైన పద్ధతి.
అమ్మా, ఇంతటి మహత్యమైనటువంటి 7 శనివారాల వ్రతం ఎలా ప్రారంభించాలి, ఎలా ఈ వ్రతాన్ని ఆచరించాలి, ఆ మొదట ప్రారంభించే వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు, నియమాలు, విధి విధానాలు పాటించాలి అనేది తెలియజేస్తారా?
సప్త శనివార వ్రతం అనేది సప్తగిరీశుడి అనుగ్రహాన్ని పొందడానికి మనం ఆచరించేటటువంటి ఒక సాధనా క్రమం. సప్త సంఖ్య అనేది చాలా అత్యుత్తమమైనది. సప్త సముద్రాలు కానీ, మన సప్తగిరులు కానీ, మనకి వివాహ వేడుకలో సప్తపది 7 అడుగులు కూడా అలాగే ఉంటుంది. అలానే చివరికి మనం వెళ్ళేది కూడా ఏడు కట్ల సవారీ అంటారు. దాని తర్వాత మనం ఎక్కడికి చేరాలి అంటే శ్రీ వెంకటేశ్వర విభుని శ్రీచరణాల సన్నిధికి. దానికి తీసుకెళ్ళేటటువంటి అత్యుత్తమమైన సాధనం శనివార వ్రతం. ఈ వ్రతాన్ని ప్రారంభించాలి అనుకునేవారు కార్తీక మాసంలో ప్రారంభిస్తే మంచిది. మాఘమాసం కానీ కార్తీకం కానీ మనకి ఏ మాసం అయినప్పటికీ కూడా శుక్లపక్షంలో ప్రారంభిస్తే మంచిదని పెద్దలు చెప్తారు. అలాగే పూజా క్రమం కూడా ఒక సులభమైన పద్ధతిలో చెప్పాలంటే కార్తీక మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ కొంచెం స్నానం అనేది పెందరాళి చేయాల్సి వస్తుంది. సూర్యోదయానికంటే ముందుగానే కార్తీక దామోదర స్నానాన్ని ఆచరించుకుని శుభ్రమైన వస్త్రాలతోటి మీ పూజా మందిరం కానీ లేదా ఆ చిన్న గూడు కానీ లేదా ఎవరెవరి ఇళ్లలో వారి వారి శక్తి అనుసారం ఉన్నటువంటి స్వామివారి ఫోటో కానీ శ్రీ భూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో కానీ పెట్టుకుని మీరు ముందుగా హరిద్ర గణపతిని, పసుపు గణపతిని తమలపాకులో పెట్టి ఆ మహాగణపతికి ఇంత చిన్న బెల్లం ముక్క నివేదన చేసి, స్వామి ఇలాగా నేను 7 శనివారాలని చేయదలుచుకున్నాను, దీంట్లో ఈ ఆచరణ క్రమంలో నాకు ఏదైనా విఘ్నాలు అనేది ఎదురు కాకుండా నువ్వు ఆ విఘ్నాన్ని నివారించు తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుని మనం పూజ మొదలు పెట్టుకుని కేశవనామాలు ఇవి అందరికీ తెలిసే ఉంటాయి. ముందుగా సంకల్పం అనేది చెప్పుకోవాలి. ఈ సంకల్పమే మనలోని మనోశక్తిని గట్టిగా స్వామివారి ముందు ఆవిష్కరింపజేస్తుంది. ఇలా కాకుండా నేల మీద, అది మనం పీట మీద కానీ ఏదైనా చిన్న ఆసనం మీద కానీ కూర్చున్నప్పుడు ఈ కుడి తొడ మీద ఎడమ చేతిని కుడి చేతితో ఇలా బోర్లించి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని చెప్పుకోవాలి మనం. ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథో భగవద్భాగవత ఆచార్య కైంకర్య రూపేణ శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత పూజాం కరిష్యే అనుకుని ఆ సంకల్పం చెప్పాక ఈ వేలిని ఉంగరపు వేలితో ఆ పంచపాత్రని స్పృశించాలి. ఆ పంచపాత్రని ఇలా మూయాలన్నమాట. స్పృశించి మనస్ఫూర్తిగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని స్వామికి విన్నవించుకోవాలి. ఆ తర్వాత ఇది ఎవరి మనసులో వచ్చేటటువంటి విన్నపం వాళ్ళు స్వామికి నివేదించుకోవాలి. తర్వాత కేశవనామాలతోటి పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తరం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని చేసుకోవాలి. అయితే గోవిందనామాల తర్వాత అష్టోత్తరానికి మధ్యలో స్వామిని ఆవాహనం చేసుకుంటాం కదా. అంటే ఎక్కడ తిరుమలలో స్వామివారు మనం ఒక కొన్ని లిప్తకాలం చూడడం అనేదే మహద్భాగ్యం. ఆ స్వామివారి ప్రతిరూపాన్ని మనసుతోటి మనం అనుసంధించుకుని మన గృహంలో, మన ఇంట్లో, మన ఎదురుకుండా వేంచేపు చేసుకుని సాకారంగా ఆ స్వామితోటి నేను ఈ సప్త శనివార వ్రతాలని సంకల్పించుకుని ఆచరిస్తున్నాను స్వామి. అందుకు ముందుగా గురువుని ఎవరైతే శైవం కానీ, శాక్తేయం కానీ, గాణాపత్యం కానీ, వైష్ణవం కానీ మీ మీ సాంప్రదాయాన్ని అనుసరించి మీరు ఎవరైతే గురువు ఉన్నారో వారిని ప్రథమంగా వారికి నమస్కరించుకుని మనం పూజాధికారులు చేస్తున్నప్పుడు మొదట స్వామి వేంచేపు చేయగానే ఆయన్ని సింహాసనంలో కూర్చున్న పెట్టినట్టుగా మనం భావించాలి. స్వామివారు ఒక చిన్న పువ్వు ఉంటే పువ్వు, ఒక తులసి దళం అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఒక తులసి దళం పంచపాత్రలో, ఒక తులసి దళం నివేదన మీద పెట్టడానికి ఒకటి స్వామివారి దగ్గర, అలా కొన్ని దళాలు ఉంటే చాలా మంచిది. విడివిడి ఆకులు కాదు, తులసి దళం ఉండాలి. ఆ దళాన్ని స్వామివారి పాదాల దగ్గర సమర్పిస్తే మీరు మణులు, మరకతాలు, వజ్రాలు, వైడూర్యాలతో చేసిన సింహాసనం కంటే స్వామి ఎక్కువ ఆనందంగా స్వీకరిస్తారు. అలా అనేస్తాం కానీ నిజంగా అలా అంటారా? ఎంతమంది కోటీశ్వరులు స్వామివారికి ఎన్నో చేస్తూ ఉంటారు, సామాన్యుల్ని స్వామి చూస్తారా అని ఒక మనకి ఏదైనా ఒక సంశయం వస్తుంది. కానీ ఇది నిజంగా జరిగినది. కుమ్మరి వాడైనటువంటి కురువర నంబి అని ఆయన పేరు భీముడు. అతను ఏం చేశాడంటే మట్టి కుండలు తయారు చేస్తూ ఉండేవారు. ఆ మట్టి కుండలు చేస్తున్నప్పుడు, ఆ వృత్తి చేస్తున్నప్పుడు అతను ఆ మట్టిలోనే ఉంటాడు. ఒక కుండ, రెండు కుండలు అలా కొన్ని చేశాక ఒక చిన్న పువ్వుని చేసి ఇక్కడి నుంచి లేచి వెళ్ళి పూజ గది వెళ్ళేంత లోపు మళ్ళీ ఈ పనంతా భగ్నం అవుతుంది. అందుకని అక్కడే కూర్చుని ఇక్కడి నుంచే స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకుని ఒక పువ్వు అలా విసిరేవాడు. ఆయనకి స్వామివారు సాయుధ్య మోక్షాన్ని ఇచ్చారు. మోక్షంలో సామీప్యం, సాలోక్యం, సారూప్యం, సాయుధ్యం అని మోక్షాలు ఉంటాయి. సాయుధ్య మోక్షం అనేది అది అల్టిమేట్ అన్నమాట. అటువంటి మోక్షాన్ని అంటే స్వామి యొక్క పరమాత్మ యొక్క కళ్యాణ గుణగణాలన్నీ కూడా ఈ జీవాత్మకు కూడా వస్తాయి. మరి ఒక పక్కన తొండమాన్ చక్రవర్తి మనకి తెలుసు. తొండమాన్ చక్రవర్తి స్వామివారికి ఆలయాన్ని కట్టించారు, ప్రాకారాలు కట్టించారు, ఉత్సవాలు ఏర్పరిచారు, ఆభరణాలు చేశారు. నేను స్వామివారికి ప్రియభక్తుణ్ణి అనే ఒక దర్పం కూడా ఆయనలో ఉండేది. అలాంటిది తొండమాన్ చక్రవర్తిని కాకుండా మట్టి పూలతో అర్చించినటువంటి కురువర నంబిని స్వామి అనుగ్రహించారు.
దాన్ని బట్టి మనలో ఆ సంశయం మొదట తీసేసుకుంటే మన పూజలో ఇంకొంచెం ఉత్సాహం ద్విగుణీకృతంగా, నన్ను తప్పకుండా ఆయన కరుణిస్తాడు అనే ఒక సానుకూల దృక్పథంతో మనం పూజను ప్రారంభిస్తే అది ఖచ్చితంగా ఫలిస్తుంది. అప్పుడు స్వామికి వేంచేసి కూర్చున్న స్వామికి మన శక్తి మేరకు మనం ఏమైతే వస్తువులు అక్కడ పెట్టుకుంటామో పెట్టుకుంటాం, పూలో పళ్ళో ఏవో. అది కూడా ఒక్కోసారి కుదరలేదు, కుదరకపోయినా పర్లేదు, ఏ ఉంటే వాటినే ఆయన స్వీకరిస్తారు. అప్పుడు ఒక పంచపాత్ర అయితే ఉండాలి, దాంతో స్వామికి ఒకసారి అర్ఘ్యం సమర్పయామి, 2 సార్లు పాద్యం సమర్పయామి, 3 సార్లు ఆచమనీయం సమర్పయామి. సమర్పించిన తర్వాత మీరు నివేదనానికి అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు పెట్టండి, కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ, ఏది ఉంటే అది, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కైనా ఏదైనా పానకం, ఇంత వడపప్పు పెడితే మంచిది. ఒక చెంచాడు పెసరపప్పు ముందే నానబెట్టుకుంటే పూజ అయ్యేసరికి అది నానిపోతుంది. అదైనా నైవేద్యం పెట్టిన తర్వాత ఆయనకి ఒక ఆనంద దివ్య మంగళ నీరాజనం సమర్పించి ఒక చామరం ఉంటుంది, దానితో వీచినట్టు, లేదా పక్కన నిలబడి నేను ఇలాగా దేవోపచార, మంత్రోపచార, శక్తోపచార, నా సర్వ విధమైన ఉపచారాలను సమర్పించాను స్వామి అని మర్చిపోకుండా 2 మాత్రం చెప్పుకోవాలి. అవి ఏమిటి అంటే మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం జనార్దన యత్కృతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే ఉపచారాపదేశేన కృతాన హరహర్మ్యయ అపచారాన్నిమాన్ క్షమస్వ పురుషోత్తమ. నేను చేస్తున్నటువంటి, మనం అన్ని అపచారాలే చేస్తాం, ఇందులో సందేహం లేదు. అంటే కలియుగంలో 18 సెకండ్ల పాటు ఏకాగ్రతతో భగవంతుని ధ్యానిస్తే వాళ్ళు యోగులట. దాన్ని బట్టి మనం తెలియకుండా మనం బాగా పూజ చేస్తున్నాం అనుకుంటాం, కానీ మనసు త్రికరణ శుద్ధిగా లయింపబడదు. దాన్ని ఆ మాత్రం మనం తీసుకొచ్చి ఒక పద్ధతిలో ఒక వ్రతం చేసుకున్నామని సంకల్పించడమే చాలా విశేషం. అది చేయాలి అనేటటువంటి ఆలోచన కలగడమే మనకి అది ఆ పుణ్యకర్మకి ఒక చక్కటి బాట అనుకోవాలి. అప్పుడు స్వామివారికి విన్నవించి కాయేన వాచ మనసేంద్రియైర్వ బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరాస్మై నారాయణేతి సమర్పయామి, శ్రీమన్నారాయణేతి సమర్పయామి, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇది మటుకు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, నువ్వు ఏది తీసుకున్నా, ఏ హోమం చేసినా, ఏ జపం చేసినా, ఏ దానం చేసినా, ఏది చేసినా కూడా నాకు అర్పించమని చెప్పినది కృష్ణుడు ఒక్కడే. రాముడు చెప్పలేదు, లేకపోతే వామనుడు చెప్పలేదు, నరసింహస్వామి చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. అందుకని ఆయనకి సర్వం శ్రీకృష్ణార్పణమస్తని మర్చిపోకుండా చెప్పి, అయితే మనకి సిరులు కురిపించే స్థిరవారం ఇది. ఎందుకంటే శనిదేవుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉండేటటువంటిదే శనివారం.
ఆయన్ని శనైశ్చరుడు అంటారు. ఆ శని మనకి చెడు కలిగిస్తాడని మనం భయపడతాం, కానీ ఆయన మనకి జ్ఞానాన్ని కలిగిస్తాడు. ఎలాగా అంటే మనకి జీవితంలో ఒక పెద్ద ఎదురు దెబ్బ తగులుతుంది, శని మహాదశ జరుగుతుంది, ఈ దెబ్బ నాకు తగిలిందంటాం. దాని ద్వారా మనకి మంచి వాళ్ళు ఎవరు, చెడు వాళ్ళు ఎవరు అనే ఒక పొర మనకి తొలగిపోతుంది. మనం దాన్ని నిబ్బరంగా ఆ కష్టాన్ని ఎదుర్కొని అధిగమించి మన జీవితంలో ముందుకెళ్లేందుకు శని సహాయపడతాడు. బట్ ఆ శని యొక్క కష్టాల్ని మనం అల్పజీవులం కదా, ఓర్చుకోలేం. ఒక్క కుంతీదేవి అడుగుతుందన్నమాట కృష్ణుణ్ణి, కృష్ణ నువ్వు నాకు కష్టాలు ఇవ్వు. ఎందుకు ఇవ్వాలి అంటే ఆ కష్టాలు ఉంటే ఎప్పుడు కష్టంలో దేవుణ్ణి తలుచుకుంటాం, సుఖంలో నేనే అన్నీ చేస్తాను అనుకుంటాం, కానీ దేవుడు నాకు ఇన్ని సుఖాలు ఇచ్చాడనే స్ఫురణ ఎక్కడో కొంతమందికే ఉంటుంది. మనం కుంతీదేవి అంత మహాభక్తులం కాదు కాబట్టి మనకి ఎక్కువ కష్టాలు వద్దు. ఆ కష్టాలు లేకుండా స్వామి కష్టంలో అయినా సుఖంలో అయినా నిన్నే స్మరిస్తూ ఉండాలంటే మనకి కొద్దిగా క్రమశిక్షణ అవసరం. ఆధ్యాత్మిక సాధనలో ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ సప్త శనివారాలు మీరు ఏదైతే ఇహలోకంలో ఒక కోరిక కోసం ఆ వ్రతాన్ని ఆచరిస్తారో స్వామి అది ఇస్తారు, పరంలో తన సాన్నిధ్యాన్ని కూడా ప్రసాదిస్తారు. ఇది ఎంత ముఖ్యమో దీనికంటే అది ఇంకా చాలా ముఖ్యం. ఇహపర సౌఖ్యాలని రెండింటినీ ప్రసాదించేటటువంటి ఈ శనివార వ్రతం అనేది ఎప్పుడైనా ప్రారంభించవచ్చు, ఏ మాసంలో అయినా. అదే శుక్లపక్షంలో ప్రారంభిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్తారు.
అమ్మ, మరి ఈ 7 శనివారాల వ్రతాన్ని ఒక్కసారి ప్రారంభించిన తర్వాత మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే తర్వాత ఈ ఆటంకం తొలగిపోయిన తర్వాత కొనసాగించవచ్చా, లేదంటే మళ్ళీ మొదటి నుంచి చేయాల్సిన అవసరం ఉంటుందా?
ఒకసారి ప్రారంభించాక ఒకటో వారం, రెండో వారం మధ్యలో తప్పనిసరిగా స్త్రీలకు ఒక ఆటంకం అయితే ఏర్పడుతుంది. లేదు మన చేతుల్లో లేనివి జనన మరణాలు, ప్రసూతి మహిళ కానీ మరణ శౌచ జాతామృత శౌచాలు ఏవి ఏర్పడినా కూడా ఆ సమయంలో మనం చేయకూడదు. కాబట్టి అది అయిపోయాక ఎప్పుడైతే ప్రోక్షణ చేసి మనం తిరిగి మనకి పూజాధికారులు చేసుకోవచ్చు అని మనకి ఇంటి పురోహితులు చెప్తారో ఆ రోజు తర్వాత వచ్చేటటువంటి శనివారంలో లెక్క ముందు మీరు 2 వారాలు 3 వారాలు చేశారనుకోండి, అది కౌంట్ చేసుకుని ఇది 4వ వారం కింద లెక్క తీసుకోవచ్చు. అంతేగాని మళ్ళీ మొదటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
అమ్మా, ఇప్పుడు మనం తిరుమల కొండలు చూసినట్లయితే 7 కొండలు, మనం రామాయణంలో చూసుకుంటే 7 కాండలు. ఈ రెండిటికి ఏదైనా పోలికుందా?
ఈ విషయంలో పెద్దలు ఏ విధంగా అయితే సెలవిచ్చారో దాన్ని కొద్దిగా సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి 7 కొండల్లో మొట్టమొదటిది వృషభాద్రి. వృషభం అనే శబ్దానికి అర్థం ఏంటంటే అగ్ని శబ్దం అని అర్థం ఉంటుంది. రామాయణంలో మొదటి కాండ బాలకాండ.
అగ్ని ప్రధానమైనటువంటి, శబ్ద ప్రధానమైనటువంటి మంత్రంతో యజ్ఞాలు ఎక్కువ జరగడం అనేది మనకి బాలకాండలో కనిపిస్తుంది. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసిన, విశ్వామిత్రుడు యాగం చేశాడు, యాగ పరిరక్షణ కోసం అడుగుతారు. యజ్ఞ ప్రధానమైనది బాలకాండలో తెలుపుతారు. కాబట్టి ఈ మొదటి కొండ అయినటువంటి వృషభాద్రిని బాలకాండతో పోలుస్తారు. రెండవది వృషాద్రి. వృష అంటే అర్థం dharmam. అలాగే రామాయణంలో రెండవ కాండ అయోధ్యకాండ, అది ధర్మ ప్రధానమైన కాండ. మనిషి అంటే అనుకూలమైన పరిస్థితుల్లో అయినా ప్రతికూలమైన పరిస్థితుల్లో ఏ విధంగా ధర్మాన్ని ఆచరించాలనేది మనకు అయోధ్యకాండలో వాల్మీకి మహర్షి సవివరంగా మనకి వివరిస్తారు. అందుకని రెండో కొండ అయినటువంటి వృషాద్రిని రామాయణంలోని రెండవ కాండ అయిన అయోధ్యకాండతో పోలుస్తారు. మూడవది గరుడాద్రి. గరుత్మంతుడు అంటే వేదాలకు ప్రతీక, సాక్షాత్తు చతుర్వేదాలు ఆయన రెక్కలుగా భావిస్తారు. మన తిరుమల మీరు ఘాట్ రోడ్లో వెళ్తున్నప్పుడు గమనించుంటే గరుత్మంతుడి రూపం మనకి స్పష్టంగా శిరస్సు, ఆ పొడవాటి ముక్కు, కొద్దిగా ఉబ్బెత్తుగా ఉండే పొట్ట, క్రింద భాగం అలా నిలబడి ఆయన కనిపిస్తారు. అట్నుంచి రెక్కలు మొత్తం రెక్కల ఆకారంలోనే పర్వతం కనిపిస్తుంది. ఇంతకంటే అసలు మనకి భగవంతుడు అక్కడ ప్రత్యక్షమై ఉన్నాడు అనడానికి అదొక గొప్ప నిలువెత్తు నిదర్శనం కింద మనం భావించాలి. ఎందుకంటే మనం ఎక్కడో చూసినా శిల్పం చెక్కుతారు, మరొకటి చేస్తారు, కానీ ఇది ఎప్పుడు ఏర్పడింది అనేది మన మానవ మహిష్కానికి అంతుపట్టని ఒక మార్మిక రహస్యం. ఎక్కడ వైకుంఠం నుంచి క్రీడాద్రిని తీసుకొచ్చి తన రెక్కలతోటి గరుత్మంతుడు ఇక్కడ తీసుకురావడం, ప్రతి పున్నమి రోజున తిరుమలలో పున్నమి గరుడ సేవ జరుగుతుంది. స్వామివారిని గరుడ వాహనం మీద వీక్షించడం వలన అపమృత్యు అనేది తొలగిపోతుంది. మొన్న ఇటీవల జరిగిన బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ రోజు అత్యధిక సంఖ్యలో కొండ మీదకి ఇచ్చేస్తారు. అయితే ఆ రోజు రాత్రి గరుడ పక్షి కనిపించింది.
అవును.
మనం బ్రిడ్జి నుంచి వెళ్తాం కదా దర్శనానికి, ఆ బ్రిడ్జికి యువతల పక్కన ఒక్కసారిగా గ్యాలరీలో భక్తులందరూ కూడా గోవిందా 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 అని ఏమిటని చూస్తే చీకట్లో పైన అంటే విద్యుత్ దీపాల అలంకరణ దేదీప్యమానంగా వెలుగుతోంది, దానికంటే పైన గరుడ పక్షి సాక్షాత్కరించి అది ఆ సమయంలో అప్పుడు రావడం అనేది అసలు అంటే తను ఉండబట్టలేక స్వామి సన్నిధికి ఒకసారి ఆకారంలో వచ్చి వెళ్ళారని అందరికీ అనిపించింది.
అవును.
అట్లాంటి ఆ గరుడాద్రి మనకి మూడవ కాండ. ఆయన మనకి ఆయన వేదం అంటేనే జ్ఞానం, ఆ జ్ఞానానికి ప్రతీక అయినటువంటి గరుడాద్రిని రామాయణంలో అరణ్యకాండతో పోలుస్తారు. ఎందుకంటే అరణ్యకాండలో మనకి జ్ఞానము మోక్షం ఎలా వస్తాయి అనేది ప్రధానంగా తెలుపబడింది.
తర్వాత నాలుగవది అంజనాద్రి. అంజనాదేవి కుమారుడైనటువంటి ఆంజనేయ స్వామి మనకి రామాయణంలో ఎప్పుడు కనిపిస్తారు? నాలుగో కాండ అయినటువంటి కిష్కింద కాండలో కనిపిస్తారు. అప్పటి వరకు కనిపించరు. అలాగే ఈ ఆంజనేయ స్వామి కూడా అంజనాదేవి చేసిన తిరుమల గిరుల్లో తపస్సు చేసిన ఫలితంగా ఆంజనేయ స్వామి జన్మించారని పురాణం చెబుతుంది. ఆ ఆంజనేయ స్వామిని మీరు అంజనాద్రి ఎక్కినప్పుడు దర్శించుకుంటే తప్పకుండా ఈ శ్లోకాన్ని అనుకుంటే కనుక గొప్ప ఫలితం వస్తుంది. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశం రామదూతం నమామ్యహం. ఒకసారి హనుమంతుడిని స్మరిస్తే మనలో ఉన్నటువంటి మానసిక దౌర్బల్యం అన్నీ పోయి ఉత్సాహము, మంచి బుద్ధి, వాక్పటుత్వం అన్నీ కూడా లభిస్తాయి. అంటే ఒక్కొక్క పర్వతం, ఒక్కొక్క 7 కొండల్లోనూ ఒక్కొక్క కొండ అంతంత పౌరాణిక, చారిత్రక, ఐతిహాసిక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలతో నిండి ఉంటుంది. ఆ నాలుగో కాండ అయినటువంటి అంజనాద్రిని కిష్కింద కాండతో పోలిస్తారు. ఇంకా ఐదవది శేషాద్రి. శేషుడంటే స్వామికి ఎన్ని విధాలుగా సేవ చేస్తారో అన్ని విధాలుగా సేవ చేస్తారు. ఆయనకి శయ్యగా శేషసేనుడు కదా స్వామి. రామావతారంలో లక్ష్మణుడిగా, వామనావతారంలో పాదుకలుగా, ఇలా అలా అని కాదు, ఎప్పుడంటే స్వామికి ఎలా వీలైతే ఆ విధమైనటువంటి రూపంలో సేవలు అందిస్తారు. దానిని ఏమంటారంటే శేషత్వం అంటారు. శేషత్వం అంటే పరతంత్రం అన్నమాట. మనకి స్వాతంత్రం. ఇది నేనే చేశానండి, ఎవరైనా అడగగానే అవునండి నేనే చేశాను, నా చేత భగవంతుడు చేయించాడు ఈ పని, భగవంతుడి నా పనే నేను చేస్తున్నాను. కుమ్మరివాడికి సాయుధ్య మోక్షం ఎలా లభించింది? తన కర్మ తను చేస్తున్నాడు, కానీ భగవంతుని స్మరణతోటి చేస్తున్నాడు. నేను చేశానండి, ఇది ఇంత అందంగా కుండ తయారైందని ఆయన అనుకోలే, స్వామి నా చేతి చేయిస్తున్నాడు. అదే శేషత్వం. లక్ష్మణస్వామి ఆయన ఏమన్నా కైకమ్మ వెళ్ళమంది వనవాసానికి, అంతా వెళ్ళిపోయారు అంతే. అంటే తన అనేది లేదు. స్వామి పరమైనటువంటి ఆ శేషత్వానికి ఈ శేషాద్రి. ఆ శేషాద్రిని మనకి రామాయణంలోకి వస్తే ఈ శేషత్వాన్ని సంపూర్ణంగా మనకి చూపించేటటువంటి కాండ సుందరకాండ. ఆత్మ యొక్క సౌందర్యం శేషత్వం. ఆ సుందరత్వాన్ని, ఆ లోపల ఉండేటటువంటి జీవాత్మ పరమాత్మ పట్ల ఏ విధంగా ఉండాలనేది మనకి చెప్పేది ఆ శేషత్వం. ఆ శేషత్వం మనకి సుందరకాండలో ఆంజనేయ స్వామి ద్వారా తెలుస్తుంది. ఆరో కొండ మనకి వెంకటాద్రి. వేం అంటే పాపాలు, కట అంటే దహించేవాడు. అంటే పాపాలు మన లోపల ఉన్న పాపపు చింతన తొలగిపోతుంది, పాపం చేసేవాళ్ళు కూడా నశిస్తారు. అదే రామాయణంలోని యుద్ధకాండ.
యుద్ధకాండలో ఏమైంది? ఎవరెవరైతే అపకారం చేశారో సీతమ్మ వారికి, ఆ రాక్షసులు అందరూ కూడా, పాపాత్ములు అందరూ కూడా మొత్తం నశించారు కదా లంకలో. ఆ యుద్ధకాండని వెంకటాద్రితో పోలుస్తారు. ఇంకా చిట్ట చివరిది ఏడవది నారాయణాద్రి. నారాయణాద్రిని రామాయణంలోని ఉత్తరకాండతో పోలుస్తారు. అంటే ఉత్తరకాండలో ఒక్కచోట మాత్రమే శ్రీరాముడు శ్రీమన్నారాయణుడిగా దర్శనమిస్తారు. ఇంకా మొత్తం రామాయణం అంతా ఆయన నేను మానవుణ్ణి, మానవుడిలాగే జీవిస్తారు, మానవుడిలాగే కష్టాలు పడతారు, మానవుడిలాగే చేస్తారు. లేకపోతే ఒక చక్రం వేస్తే అక్కడి నుంచి రావణాసురుడిని ఎప్పుడో సంహరించేవారు. అంత కష్టపడి చేయరు. అలాగే శ్రీ వెంకటాద్రి రాముడు, మనకి కొండ మీద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వెంకటాద్రి విభుడు, వెంకటాద్రి రాముడు, వెంకటాద్రి కృష్ణుడు. ఆయనే శ్రీకృష్ణుడు, ఆయనే శ్రీరాముడు. దానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. సో సంపూర్ణమైనటువంటి శ్రీమన్నారాయణ తత్వం ఏదైతే సనాతన హిందూ ధర్మానికి మూలమైనటువంటి వేదం ప్రతిపాదించినది శ్రీమన్నారాయణ. ఆ శ్రీమన్నారాయణ సంపూర్ణమైన స్వరూపమే ఆ పరతత్వ రహస్యమే నారాయణాద్రి. ఆ నారాయణాద్రి మీదే మీకు స్వామివారి పాదాలు కూడా కనిపిస్తాయి కొండ మీద. సో ఆ 7 కొండలు, 7 కాండలు ఈ విధంగా సారూప్యాన్ని పెద్దలు అనుగ్రహించారు.
అమ్మా, 7 శనివారాల వ్రత వైశిష్ట్యాన్ని గురించి, అలాగే ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల కలిగే శుభ ఫలితాల గురించి వివరిస్తూనే తిరుమల 7 కొండల వైభవాన్ని అద్భుతంగా వివరించారమ్మా. ధన్యవాదములు. ఇదండి వాల్టి సిరులిచ్చే స్థిర శనివారం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి వచ్చే శనివారం కార్యక్రమంలో మరిన్ని విశేషాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి, మరి కార్తీక మాసంలో శనివారాలు ఎలాంటి విధి విధానాలు పాటించాలి వంటి విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం.